Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. మన రవీస్ జీకే ఛానల్లో కరెంట్ అఫైర్స్ని, దానికి రిలేటెడ్గా ఉన్నటువంటి స్టాండర్డ్ జీకేని, రవీస్ జీకే వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేసినటువంటి పీడిఎఫ్లు, అలాగే వీడియోలకు సంబంధించినటువంటి అన్ని రకాల సమాచారము APPSC గ్రూప్ 2 ఎగ్జామినేషన్స్లో ఎంత బాగా ఉపయోగపడిందో నా ఛానల్ని ఫాలో అయిన వారికి, నా వాట్సాప్ గ్రూప్లో ఉన్న వారికి, ఫాలో అయ్యి పీడిఎఫ్ చదివిన వారందరికీ తెలిసిందే. అందుకే ఈరోజు ఏప్రిల్ 10, 2024న APPSC గ్రూప్ 2 ప్రిలిమినరీ ఎగ్జామినేషన్స్ ఫిబ్రవరి 25, 2024న నిర్వహించిన ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్స్కి సంబంధించిన రిజల్ట్స్ని విడుదల చేయడం జరిగింది. ఆల్రెడీ ఇది అన్ని గ్రూప్స్లో సర్క్యులేట్ అవుతుంది. నేను మన గ్రూప్లో దాన్ని పెట్టలేదు, ఎందుకంటే ఆల్రెడీ మీకు వచ్చి ఉంటుంది. మరలా అడిషనల్ బర్డెన్ ఎందుకని నేను కూడా పెట్టలేదు. ఎందుకంటే సుమారుగా 450 పేజీలతో ఉన్నటువంటి రిజల్ట్ 1:50 రేషియోలో మొత్తం మెయిన్స్ ఎగ్జామినేషన్స్కి క్వాలిఫై లేదా అర్హత సాధించినటువంటి వారందరి జాబితాని విడుదల చేయడం జరిగింది. ఆ అర్హత సాధించిన వారు మోర్ ఓవర్ 95,250 మంది. ఆ మొత్తం పీడిఎఫ్స్లో చివరిలో చూసుకుంటే మొత్తం మనకు ఆ నెంబర్ ఉంది, 92,250 మంది, 92250. వీరందరూ క్వాలిఫై అయ్యారు. ఈ క్వాలిఫై అయిన వారందరికీ Ravi's GK Channel తరపు నుంచి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. అలాగే మెయిన్స్ ఎగ్జామినేషన్స్కి మీరందరూ కూడా భారీ స్థాయిలో ఎంత కష్టపడితే అంత, మీ ఎంత ఓపిక ఉంటే అంత ఓపికతో కష్టపడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన రవీస్ జీకే యూట్యూబ్ ఛానల్ని, రవీస్ జీకే వాట్సాప్ గ్రూప్స్ రెండు ఉన్నాయి. ఆ రెండు గ్రూప్స్ని ఫాలో అవుతున్నటువంటి వారందరికీ కూడా APPSC గ్రూప్ 2 mains examinations point of వ్యూలో science and technology current related issues, దానికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్, ఎకానమీ రిలేటెడ్ దానికి సంబంధించిన current issues and background, more over polity current issues కొన్ని నాకు చెప్పగలిగేటువంటి స్థాయి ఉన్నటువంటి టాపిక్స్ని కొన్నింటిని చెప్పగలుగుతాను. హిస్టరీ పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే నాకు అంత పరిజ్ఞానం లేదు.
కొంతలో కొంతగా సైన్స్ అండ్ టెక్నాలజీని అయితే చాలా బాగా చెప్పగలను. ఎకానమీ రిలేటెడ్ కూడా బ్యాంకింగ్ కానీ, బడ్జెట్కి సంబంధించి కానీ, ఎకనామిక్ సర్వేకి సంబంధించినటువంటి కానీ పూర్తి స్థాయిలో మీకు అందించగలను. దానికి సంబంధించినటువంటి కొన్ని ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ని కూడా group 2 mains examinations pattern point of వ్యూలో మీకు అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. Ravi's GK WhatsApp గ్రూప్ని అలాగే లింక్ని షేర్ చేసుకోండి. Ravi's GK YouTube ఛానల్ని కూడా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. ఇది మంచిగా ఉపయోగపడుతుంది మీకు. అలాగే చిన్న మెంటార్షిప్ ప్రోగ్రామ్ని కూడా సైన్స్ అండ్ టెక్నాలజీకి, ఎకానమీకి రెండింటికి మాత్రం చిన్న మెంటార్షిప్ ప్రోగ్రామ్ని కూడా స్టార్ట్ చేస్తాను. దాన్ని కూడా మీరు మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ మెంటార్షిప్ ప్రోగ్రాంలో కూడా జాయిన్ అవ్వచ్చు. అందులో వీడియోస్ వస్తాయి, ఎగ్జామ్స్ వస్తాయి, అలాగే దానికి సంబంధించిన డౌట్ క్లారిఫికేషన్స్ కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆ మెంటార్షిప్ ప్రోగ్రామ్ డీటెయిల్స్ని కూడా మీకు నేను చెబుతాను. కాకపోతే నాకు సంబంధించిన చిన్న హార్డ్ వర్క్ ఉంటుంది కాబట్టి దానికి చిన్న పెయిడ్ అనేది పెట్టడం జరుగుతుంది. అలాగే మన గ్రూప్లో మన వీడియోస్ని ఫాలో అవుతూ గ్రూప్ 2 ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్స్ అర్హత సాధించిన వారందరికీ Ravi's GK channel తరపు నుంచి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Congratulations to all. ఖచ్చితంగా మంచి హార్డ్ వర్క్ చేయండి, మైన్స్ ఎగ్జామినేషన్స్లో మంచి ప్రదర్శన చేయండి. మీ వెనుక ఖచ్చితంగా నేను అందిస్తాను మంచి కంటెంట్ని, మంచి క్వశ్చన్స్ని మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి అయితే ఇక్కడ 92,250 మంది క్వాలిఫై అయ్యారని చెప్పాము. అలాగే 2,557 మంది 2557 2,557 మందిని రిజెక్ట్ చేయడం జరిగింది. ఆ రిజెక్షన్ నెంబర్స్ని కూడా APPSC తన అఫీషియల్ వెబ్సైట్స్లో పెట్టడం జరిగింది. ఎందుకు వీరిని రిజెక్ట్ చేశారంటే OMR షీట్ని ట్యాంపర్ చేశారని, అలాగే బుక్లెట్ కోడ్ని రెండు బుక్లెట్ కోడ్లని ఏబిఎన్, ఒక ఏ కోడ్ వచ్చిన వాళ్ళు పొరపాటున బిఏసేసి మరలా ఏయడం, అంటే రెండు బుక్లెట్ కోడ్స్ని బబుల్ చేయడం వలన, మూడవది బుక్లెట్ కోడ్ని వేయకపోవడం వలన అనేటువంటి అంశాన్ని పరిగణలోకి తీసుకొని 2,557 మంది క్యాండిడేట్స్ని రిజెక్ట్ చేయడం జరిగింది. అలా ఈ గ్రూప్ 2 ఎగ్జామినేషన్స్ ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్ శకం, ప్రిలిమ్స్ శకం ఇప్పటితో ముగిసింది. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, నాకు 20 మార్కులు వచ్చాయి, 10 మార్కులు వచ్చాయి, అయినా నేను క్వాలిఫై అయ్యాను, ఎలా క్వాలిఫై అయిపోయాను అనేటువంటిది మైండ్లో పెట్టుకోకుండా, నేను క్వాలిఫై అయ్యాను, మీకు 0 మార్క్స్ వచ్చాయి, మీరు క్వాలిఫై అయ్యారు, మీ నెంబర్ అందులో ఉంది. Get ready to mains, mains ఎగ్జామ్స్కి రెడీ అవ్వండి. మోర్ ఓవర్ 2 నెలల టైం ఉంది. ఇక్కడ ఎలక్షన్స్తో సంబంధం లేదు, అసలు మీరు దానికి సంబంధించి పట్టించుకోవద్దు. ఎలక్షన్స్ అనేవి ఉంటే ఆ రోజున మే 13, 2024న మీ నియోజకవర్గ అభ్యర్థి ఎవరైతే మీకు ఇష్టమో ఎవరైతే అభివృద్ధిని కోరుకుంటున్నారో, మీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారో వారికి సంబంధించిన ఓటుని అటు లోక్సభకి ఇటు మన శాసనసభకి వేస్తారు, వస్తారు. మరలా మీ ప్రిపరేషన్ని కొనసాగించడం. Do hard work, get success. మామూలుగా కాదు, గెజిటెడ్ ఆఫీసర్ రేంజ్లో మీరు ఉండాలి. మీరు నా స్టూడెంట్ అని నేను చెప్పుకోవాలి, మీరు నా సార్ ఈయన అని మీరు చెప్పుకోవాలి అనేటువంటి ఒకే ఒక ఎయిమ్. ఖచ్చితంగా మీరు విజయం సాధించండి. కష్టపడితే ఎట్టి పరిస్థితుల్లో విజయాన్ని సాధించడం చాలా సులభం. ప్రయత్నించడం ఇంకా సులభం. ప్రయత్నించి విజయం సాధించడం కొంచెం కష్టం. దాన్ని కష్టపడుతూ సాధించాలి. మనకి ఎలాంటి సోర్సెస్ ఉన్నా ఆ సోర్సెస్ని ఉపయోగించుకోండి. మోర్ ఓవర్ ఎక్కువగా ఆఫ్లైన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువ ప్రిఫర్ చేయండి. అలాగే గ్రూప్ 2 ప్రిలిమ్స్కి ఎలాంటి బుక్స్ చదవాలి, ఏ బుక్స్ ఈ 4 సబ్జెక్ట్స్కి చాలా బాగా ఉపయోగపడుతుంది, వాటిని నెక్స్ట్ వీడియోలో మీకు నేను చెప్తాను ఏ బుక్స్ చదవాలో అన్నది కూడా. ఆ బుక్స్ని చదువుతూ ఒక్కొక్క దాన్ని కూడా మెంటార్షిప్ ప్రోగ్రాంలో భాగంగా ఒక్కొక్క దాన్ని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరుగుతుంది. అక్కడ ప్రశ్న కూడా ఎలా వస్తుందో కూడా చెప్పడం జరుగుతుంది students. Thank you very much and once again congratulations to all qualified of Group 2 preliminary examinations was conducted by APPSC on 25th February 2024.